హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, రామవాడి గుడివాడ వచ్చేట్లు మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో మంచి మంచి ఆఫర్ sarees వచ్చినాయండి. ఫస్ట్ ఐటమ్ మనం చూపెట్టేది లెనిన్ sarees అండి. మంచి క్వాలిటీ లెనిన్, సిల్వర్ బార్డర్ వచ్చి చక్కగా లెనిన్ బార్డర్ వచ్చి చాలా ఒరిజినల్ క్వాలిటీని ఈ సమ్మర్ కి మాత్రం సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ విషయంలో మాత్రం అసలు మన కాంప్రమైజ్ అనేది అస్సలు అవ్వము. చూడండి ఎంత బాగుంది శారీ మొత్తం. ఇలా పళ్ళు వచ్చి ఫ్లోరల్ ప్రింట్ అండి శారీ, మల్టీ కలర్స్ తో. శారీ కూడా పెద్దగా ఉంటాయి. ప్లస్ జాకెట్ ఏమో ఇది ప్లెయిన్ వచ్చిందండి.
ప్లేన్.
ప్లెయిన్ వచ్చి బార్డర్ ఇచ్చాడండి, సిల్వర్ బార్డర్.
ఓకే,
వీటిలో మన దగ్గర కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి మేడం. లెనిన్ మంచి క్వాలిటీ ఎప్పుడైనా సరే 400 నుంచి 500 ఆ రేంజ్ వచ్చే క్వాలిటీస్ అండి. బట్ ఇప్పుడు మనం ఏంటంటే ఈ సమ్మర్ ఫెస్టివల్ కి మన సీజన్ కి చాలా అందుబాటు రేట్లో తెప్పించాం మేడం. ఏ శారీనా తీసుకున్నాం కేవలం అంటే కేవలం 1100కి 4 మేడం.
1100కి 4.
దట్టు మంచి క్వాలిటీ అండి. అంటే ఇది సేల్స్ కోసం ఇచ్చే రేట్లు అండి. 4 చీరలు కొంటారు, 10 చీరలు కొంటారు, అలా ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. సింగిల్ మాత్రం 300 పడుతుంది. అంటే ఒకవేళ సింగిల్ అవసరం అంటే ఒక్కటి కూడా ఇస్తామండి. వీటిలో డిజైన్స్ కూడా వచ్చింది. ఇప్పుడు ఇది ఫస్ట్ డిజైన్ అండి, ఇది వచ్చి సెకండ్ డిజైన్ అండి.
ఓకే, 4 sarees 1100 rupees పడుతుందండి. సో చూసుకోండి, నచ్చిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయాలి.
ఒక
2 డిజైన్స్ అయితే చూపించాం కదా, ఇప్పుడు ఇంకొక డిజైన్ తీస్తున్నారు.
థర్డ్ డిజైన్
ఓకే,
కొత్త స్టాక్ అండి, లేటెస్ట్ గా న్యూ ప్యాకెట్స్ అనేది ఓపెన్ చేయట్లేదు, దానివల్ల కవర్ తో. నాలుగో డిజైన్ ఇది.
ఏవైనా 4 sarees 1100 rupees అండి. టోటల్ గా 4 డిజైన్స్ అయితే చూపించారు. ఏవైనా తీసుకోవచ్చు అండి. ఒక 4 తీసుకుంటే 1100.
ఎస్ sarees మేడం, మంచి బ్రాండెడ్ కంపెనీ అంటే శిల్పకళ బ్రాండ్ అండి.
ఓకే,
శిల్పకళ బ్రాండ్ స్పెషాలిటీ అండి మేడం. ఇవి క్వాలిటీ అనేది సూపర్ గా ఉంటుందండి. చీర పెద్దగా ఉంటుందండి. ఇది కంపెనీ బ్రాండ్ అండి. ఈ శారీకి స్పెషాలిటీ ఏంటండి మేడం, అన్ని మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. చూడండి,
వావ్, సూపర్ ఐటమ్ అండి.
అసలు క్లాస్ మగ్గం వర్క్ అండి. రేంజ్ కూడా చాలా వీలుగా ఇస్తామండి, చాలా వీలు. ఇవన్నీ యాక్చువల్లీ 1000 రూపాయల ఆరెంజ్ చీరలు అండి. బట్ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ sarees అండి. ఏ sarees అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 699కి ఇస్తాం మేడం.
699.
Yes madam. చూడండి కలర్స్ చాలా బాగున్నాయండి. చూడండి షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అసలు లుక్కే వేరేగా ఉంటుందండి.
సూపర్ ఉందండి అసలు ఐటమ్ మాత్రం. ఈ కలర్ చాలా బాగుంది. మెంతి కలర్ కి మెరూన్ వచ్చేసింది అనమాట. 699.
6 బ్యూటిఫుల్ కలర్స్ అండి, అసలు మిస్ అవ్వకండి కలర్స్ మాత్రం. ఎందుకంటే ఇవి లిమిటెడ్ స్టాక్ గా వస్తున్నాయి. ఈ వరకు ఈ మనం 1000 రూపాయల పైన అమ్మిందండి.
ఏదైనా 699. సూపర్. ఇదైతే లైట్ బ్లూ కలర్ అనమాట. భలే ఉందండి అసలు.
స్పెషల్లీ ఈ sarees అనేది యంగ్స్టర్స్ కోసం బాగా ఎక్స్క్లూజివ్ లుకింగ్ ఇస్తుందండి. ఏ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
అసలు ఈ వర్క్ కూడా మొత్తం పర్ల్ లాగా వచ్చేసిందండి.
ఒక్కసారి నేను ఈ వర్క్ కూడా ఓపెన్ చేస్తాను మా వ్యూవర్స్ కోసం.
సూపర్ అండి,
చూడండి ఒక్కసారి క్లాత్ అనేది క్రేప్ సిల్క్ మీద వేసాడండి వర్క్ కూడా.
సూపర్ అండి అసలు భలే వచ్చింది.
చూడండి ఎంత హై క్వాలిటీ క్రేప్ మీద వేసాడు చూడండి, ఎక్సలెంట్ గా ఉంది అసలు.
అవును, చాలా బాగుందండి అసలు. ఏదైనా 699.
699 మేడం.
ఒకసారి మొత్తం కూడా ఓవరాల్ గా కలర్ చూపిస్తున్నా. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇదైనా పట్టు sarees అండి, చాలా లైట్ వెయిట్ అండి ఇవి. లైట్ వెయిట్ కానీ క్వాలిటీ అనేది చాలా ప్రీమియం క్వాలిటీ అండి. చాలా లైట్ వెయిట్ అండి.
ఇదైతే పళ్ళు.
శారీ మొత్తం హైలైట్ గా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్, అసలు బరువు అనేది అస్సలు ఉండదండి. ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్ అండి.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్. జనరల్లీ ఈ sarees అన్ని వెడ్డింగ్ సీజన్స్ కి బాగా ప్రిపేర్ చేస్తారండి. వీటిలంటే పెట్టుబడికి బాగా పనికొస్తాయి మేడం. గుడి ప్రతిష్ట ఉంది, లేకపోతే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటాయండి. ఇవన్నీ 450 నుంచి 500 ఆ రేంజ్ అమ్మే క్వాలిటీస్ అండి. బట్ ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేంజ్ అండి. ఏ sarees అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 900కి 3 మేడం.
900కు 3.
3 మేడం.
ఓకే, అంటే సింగిల్ శారీ 300 పడింది.
Yes madam.
మూడు తీసుకోవాలా, సింగిల్ ఇస్తారా అన్న?
సింగిల్ ఇస్తాండి, నో ప్రాబ్లం అండి. కస్టమర్స్ కి మోస్ట్ welcome ఇస్తున్నాం.
ఫ్యాన్సీ పట్టు శారీ అండి, 300 రూపీస్ అనమాట. 3 sarees 900.
Yes madam. ఇవ్వండి మొత్తం డిజైనర్ ప్యూర్ మలై కాటన్ అండి. ప్యూర్ మలై కాటన్, ఇలా బ్రాండెడ్ కంపెనీ అండి.
ఓకే,
ఇవి యాక్చువల్ చెప్పాలంటే మీరు గంజి అనేది ఏమి వాడక్కర్లేదండి దీనికి. చాలా డ్యూరబుల్ క్వాలిటీ అనమాట, అంటే ఫస్ట్ క్వాలిటీ అనమాట. ఇవన్నీ 550, 600 క్వాలిటీ అండి. బట్ ఇప్పుడు ఇవి కూడా మనం స్పెషల్ ఆఫర్స్ తెప్పించాం మేడం. ఈ ఎండాకాలానికి మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ ఏంటంటే ఏ సైజ్ అని తీసుకో మేడం, కేవలం 1100కి 3 అండి. ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్. ఇలా బాక్స్ వస్తుంది, 10 పీసులు బాక్స్ వస్తుంది. సెట్ సెట్ గా తీసుకుంటే కేవలం 335 ఇస్తామండి.
335 సెట్ వైజ్ అయితే.
ఎస్, 10 పీస్ సెట్ అండి ఇవన్నీ.
Sari with blouse.
Sari with blouse అండి. బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం.
ఓకే
బ్లౌజ్ క్వాలిటీ చూడండి ఎంత బాగుంది. కంప్లీట్ గా ఇక్కడ బ్లౌజ్ ఇచ్చారండి, మామూలు రకాల క్వాలిటీ కాదండి, ఇక్కడ బ్లౌజ్ క్వాలిటీ ఇచ్చారు. అది మనం చాలా వర్త్ వైల్ గా ఉంటుంది వాడేటప్పుడు కూడా, లుకింగ్ గా బాగుంటుంది అన్నమాట. ఇది వచ్చి 8th design.
okay
Total 10 designs చూపించండి. ఇలా బాక్స్ లో వచ్చేది 10 డిజైన్ సెట్. మీకు ఎవరికైనా ఈ పెళ్లి లో చాలా మంది గిఫ్ట్ కూడా ఇస్తారు cotton sarees గా. సో ఇలా సెట్ సెట్ కంటే మీరు ఈజీగా తీసుకుంటే మీకు అందుబాటులో వస్తుంది. మనకి 35 రూపీస్ సేవ్ అయినా 10 పీసెస్ మనం 350 రూపాయలు సేవ్ అయినట్టే అండి. ఏ శారీస్ తీసుకున్నాను కేవలం 10 శారీస్ తీసుకోవడానికి 335, సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి 365 అండి.
ఓకే,
క్వాలిటీ ఫ్యాన్సీ పట్టు అండి.
ఫ్యాన్సీ పట్టు.
ఇవి కూడా చాలా లైట్ వెయిట్ అండి, చాలా చాలా లైట్ వెయిట్ అండి. అన్ని రిచ్ పళ్ళు వస్తాయండి. చూడండి పళ్ళు ఎంత హైలైట్ గా ఉందో. ఇది వచ్చి పళ్ళు అండి,
ఇది పళ్ళు పాటు,
బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజా?
Yes madam, blouse టాజిల్స్ కూడా వచ్చారు చూడండి.
okay, ఇది బ్లౌజ్. అవును, శారీ మామూలుగా లేదు, సూపర్ అసలు.
ఇవన్నీ యాక్చువల్లీ 800 నుంచి 900 క్వాలిటీ అండి. ఇంత వెయిట్ కూడా ఉంటుందండి అసలు. ఇది కచ్చింగ్ పాయింట్ అండి.
టచ్
బట్ ఇప్పుడు ఇవన్నీ మన దగ్గర ఒక 50-60 చీరలు వచ్చినాయండి ఆఫర్స్ లో. మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం 1100కి 3 ఇస్తాం మేడం.
1100కు 3.
ఎస్ మేడం, 1100కి 3 ఇస్తాం మేడం పట్టు చీరలు.
అసలు మీకు ఆ పెట్టుబడి పర్పస్ అయితే ఎక్సలెంట్ అండి. ఆఫర్ మళ్ళీ రాదు కూడా.
ఇది ఓన్లీ వన్ డే ఆఫర్ అండి, ఎందుకంటే మన ఇచ్చే అంత హోల్సేల్ రకాలే. చూడండి ఇంకో కలర్ ఓపెన్ చేస్తాం, లక్ష బుట్ట పట్టు ఇది.
సూపర్ కలర్ అండి అసలు. పళ్ళు, దాని పక్కనే బ్లౌజ్ ఇస్తున్నారండి చక్కగా. ఇక ఇదంతా శారీ.
లక్ష బుట్ట పట్టండి. యాక్చువల్లీ ఇవన్నీ wedding collection item. Minimum 3 sarees తీసుకోవాల్సిందండి. ఇది సింగిల్ అయితే మేము అమ్మమండి అస్సలు. స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్, అన్ని రకాల బార్డర్స్ వస్తాయి మేడం. ఇది కూడా చాలా బాగుంది. ఒకసారి 2-3 చీరలు కావాలని ఓపెన్ చేస్తాను, ఎందుకంటే క్వాలిటీ అనేది మీకు ఓపెన్ చేయగానే తెలిసిపోద్ది. ఇది తక్కువ క్వాలిటీ కాదు, చాలా హెవీ క్వాలిటీ. చూడండి పళ్ళు,
పళ్ళు, దాని పక్కన బ్లౌజ్ ఉంటుంది అనమాట.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది.
సూపర్ అండి అసలు.
ఇవి ఏంటంటే మనకి ఆఫర్స్ లో వస్తున్నాయని ఈ రేంజ్ ఇవ్వగలుగుతున్నామండి, లేకపోతే మనకి ఈ రేంజ్ అనేది అసలు రావండి. ఇవి ఓపెన్ చేస్తేనే అర్థం అవుద్ది ఎవరికైనా సరే.
1100కి 3 sarees.
ఇన్ని కంప్లీట్ గా లైట్ పట్టు, బరువు అనేది ఉంది, ప్లస్ క్వాలిటీ చాలా మెత్తగా ఉంటుంది మేడం. మీకు అసలు హార్డ్నెస్ అనేది ఉండదు, గుచ్చుకోవడం అలాంటి కూడా ఏమి ఉండదు, ఎంత బాగుంటుంది క్వాలిటీ.
మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి sarees అయితే సూపర్.
లక్ష బూట ఇంకోటి ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఏంటంటే ఇవన్నీ మనం కావాలని చూపెట్టే కాదండి, అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం రావాలి.
పళ్ళు, బ్లౌజ్ సూపర్ అండి అసలు శారీ.
మనకి ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం రావాలి నాకు కోరిక అది. దానివల్ల ఈ రేంజ్ లో తెప్పించాము. ప్లస్ ఆఫర్ కూడా కావాలని తగ్గించి పెడతామండి. నేను చూడండి ఇప్పుడు బ్లూ కలర్, ఇది మాత్రం 1100 రూపీస్ శారీ అండి. యాక్చువల్ సింగిల్ శారీ వచ్చి ఇది ఎంత బాగుంటుందో. సింగిల్ శారీ 1100 రూపీస్ అండి. యాక్చువల్ గా ఎవరికైనా సింగిల్ కూడా ఇస్తాం, అలా ఏం లేదు. బట్ సింగిల్ మాత్రం 400 తక్కువ రావండి. చూడండి ప్రతి శారీకి ట్యాసెస్ ఇచ్చాడండి,
ఓకే,
బుటాస్ అండి, కింద పైతానీ బార్డర్ ఇచ్చాడండి. సో చాలా అంటే చాలా డిజైన్స్.
కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్, చాలా బాగున్నాయండి. క్వాలిటీ వైజ్ కూడా మీరు ఎక్కువ చెక్ చేసుకుంటే మంచి లైట్ వెయిట్ లో బాగున్నాయి కలర్స్ కూడా.
లక్ష బుట్ట
sarees అయితే అసలు మళ్ళీ రావు కూడా. పెద్ద వాళ్ళకైతే అసలు ఎక్సలెంట్ అండి. స్మాల్ స్మాల్ బోర్డర్స్ భలే ఉన్నాయి. 1100కి 3 sarees. మంచి ఎల్లోకి గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కి అయితే బ్లూ కలర్ అండి. దేనికి దానికి మనకి సపరేట్ డిజైన్స్ అన్నమాట. ఇంకొక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు, రాణి పింక్.
చూడండి ఎంత బాగుందో.
మామూలుగా లేదు శారీ,
ఇది ఎలా ఉందంటే ఒక 10,000 రూపాయలు కంచి పట్టు శారీ, ఇది సేమ్ కాపీ. మీరు 10,000 కంచి పట్టు చూడండి, అదే లుకింగ్ ఇస్తుంది ఈ శారీ కూడా.
సూపర్ ఉందండి అసలు.
మీరు చూడండి ఎంత బాగుంది. మీకు అట్లాంటి ఆఫర్స్ అనేది రోజు రాదండి, నేను గ్యారంటీగా చెప్తున్నాను.
మంచి గంధం కలర్ లాగా వచ్చింది, గోల్డ్ కలర్.
ప్రతి శారీ సింగిల్ అనేది ఉంటుంది, రెండో పీస్ ఉండదండి. సో ప్లీజ్ ఏమైనా సరే అడ్జస్ట్ అవ్వండి. 3 sarees తీసుకునే వాళ్ళు ఏవైనా పర్లేదు పంపించమంటే పంపిస్తాం, కానీ దీన్ని వేద్దామంటే ఉంటే ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం. బట్ లేకపోతే మనం ఏం చేయలేమండి.
అందుకే చూసిన వెంటనే చక్కగా ఆర్డర్ ఇచ్చేయండి, మీ వరకు sarees అయితే ఫాస్ట్ వచ్చేస్తాయి అనమాట.
ఇంకో శారీ ఓపెన్ చేస్తాం, ఇది కూడా చాలా బాగుంది.
మంచి గ్రీన్ కలర్
లక్ష బుటాన్ని
సూపర్ అండి.
సరే గ్రే కలర్ కూడా వచ్చింది.
ఇప్పుడు గ్రే కలరే మంచి ట్రెండ్ అసలు.
అసలు హైలైట్ అండి గ్రే కలర్ అనేది సూపర్ ట్రెండ్ అండి. చూడండి ఎంత బాగుందో. వీటిలో డ్యామేజెస్ అనేది అస్సలు ఒక్క చుక్క కూడా రాదండి. ఏమైనా వస్తున్నా ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటామండి.
ఓకే, గ్రేకి పింక్, వావ్ సూపర్ అండి.
ఎందుకంటే ఇదంతా అసలు లీవ్స్ చూడండి ఎంత క్లాస్ గా ఉన్నాయో జరీ బార్డర్ తో.
1100కి 3 sarees.
Orange colour,
orange కి గ్రీన్,
రెడ్, మిర్చి రెడ్. ఇదంటే అమ్మవారికైనా పెట్టండి గిఫ్ట్ ఇవ్వండి. నా అభిప్రాయం the best sari అండి.
మొత్తం కూడా ఫ్రెష్ గా ఇప్పుడు వచ్చేయండి సరుకంతా కూడా. 1100కి 3. కాకపోతే దేనికి దానికే డిజైన్ సపరేట్ అండి. ఒక శారీలో చూసి ఇలా కలర్స్ కావాలి అలా ఏమీ ఉండదు కదమ్మా అవైలబుల్.
ఏముండదు మేడం, సేమ్ అనేది ఉండదు. దయచేసి దాన్ని అర్థం చేసుకోండి. అందరికి నాకు ఇవే కావాలంటే చాలా కష్టం అండి.
సూపర్. ఇందాక ఒక గ్రే చూసాం కదా, ఇది ఇంకొక గ్రే కాంబినేషన్ అనమాట, గ్రేష్ పింక్.
ఇది గ్రీన్, ఇది ఇంకా రేట్ కాస్ట్లీ అండి.
Super super.
ఇది యాక్చువల్లీ 1100 రూపీస్ శారీ అండి. ఇది కూడా మనం చాలా అనుకూలంగా ఇస్తామండి. చూడండి ఎంత బాగుంది,
గ్రీన్ కి రెడ్ సూపర్ అండి.
చాలా హైలైట్స్ అన్నమాట ఇవన్నీ. మిర్చి రెడ్ అండి, కాపర్ బార్డర్ వచ్చి
చాలా బాగుంది అండి అసలు ఇది.
చూడండి ఎంత క్లాస్ గా ఉంది అసలు. ఇంకోటి గ్రేయిష్ అండి, ఇది కూడా చాలా చాలా బాగుంది.
ఏం పట్టు వస్తుంది? ఫ్యాన్సీ పట్టు,
ఇవన్నీ కళానిధి పట్టునే వస్తుంది మేడం.
కళానిధి పట్టు.
సూపర్ గా ఉంటుందండి ఇది. చూడండి గ్రే కలర్ ఎంత బాగుందో.
మామూలుగా అసలు ఈ శారీ డిజైన్ కూడా బాగుంది,
చాలా మంది అంటే ఓపెన్ చేసిన శారీ తెగ ఇష్టపడతారు, బట్ అలా కాదండి. ప్రతి శారీ చూడండి, మేము ఇప్పటివరకు ఓపెన్ చేసినాం,
చాలా యూనిక్ పీస్ అండి.
ప్రతిదీ చాలా బాగుంటాయి. గ్రీన్ కలర్ అండి,
షైనింగ్ కూడా భలే ఉందండి sarees లో.
ఫుల్ హెవీ షైనింగ్ అండి. ఇవన్నీ ఉప్పాడది. ఇది ఇంకో గ్రీన్ అండి.
రాణి కలర్.
గ్రీన్ కి రాణి పింక్. ఓకే, ఇంకొక కలర్ అన్నమాట. మంచి కలర్ ఉంది పింక్ ఇది కూడా.
ఇంకా సూపర్ అండి, బాగా మెత్తగా ఉందండి అసలు ఇది. ఎంత మెత్తగా ఉందో.
ఇది పెసరపచ్చ టైప్ లో వచ్చిందండి, సిల్వర్ ఇది బుట్టి అంతా. 1100 కి 3 sarees. నైస్. ఇది కూడా మంచి రెడ్ కలర్ కాంబినేషన్ పళ్ళు.
ఇలాంటి గోల్డ్ అండ్ sarees కావాలంటే నిర్మలా సిల్క్స్ తప్పక విజిట్ చేయండి. కంప్లీట్ గా హోల్సేల్ గా ఇచ్చే షాప్ అండి.
అసలు ఈ ప్రైస్ లో ఎక్కడా దొరకవండి పక్కా. అసలు 1100 కి 3 sarees అన్నమాట. కలనేత షేడ్ ఇప్పుడు అన్న ఓపెన్ చేస్తుంది అయితే అసలు సూపర్ ఉందండి ఇది. అలా సింగిల్ అయినా ఇస్తారు కదా?
సింగిల్ మాత్రం 400 మేడం.
400.
అంటే అందరికి వీలుగా రావాలని సింగిల్ కూడా ఇస్తున్నాం, కొరియర్ కూడా తప్పకుండా చేస్తాం. బట్ సేమ్ మాత్రం కొద్ది కష్టం అవుతుంది అందరికి. నాకు ఇదే కావాలంటే కొద్ది కష్టంగా ఉంటుంది మనకి. సో ఇవన్నీ స్టాక్ అన్ని కంప్లీట్ గా ఒక్క శారీ కూడా దాచిపెట్టట్లా మీకోసం ప్రతి శారీ చూపిస్తాం. వైలెట్ కలర్ కూడా చాలా బాగుందండి.
సూపర్ కలర్ అండి అసలు.
కనకాంబరం షేడ్, ఇంకో షేడ్. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1100కి 3 అండి. సింగిల్ కావాలంటే 399 పెట్టాల్సిందండి. Georgette sarees madam, pure
Pure georgette.
complete గా ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి. కిందేమో కలంకారీ బార్డర్ వస్తుందండి. ఇవన్నీ ఫ్యాన్సీ కలెక్షన్ అండి, టోటల్ గా వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అన్నమాట. ఈ sarees ప్యూర్ జార్జెట్ కి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే,
ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చి చాలా క్లాస్ క్వాలిటీ అన్నమాట. చూడండి ఎంత బాగుంది బెనారస్ బ్లౌజ్ అండి. ఇవన్నీ మనం ప్రీమియం క్వాలిటీస్ మీద అమ్ముతామండి. ఇవన్నీ 1400-1500 రూపాయల రేంజ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1150 మేడం,
1150.
ఓన్లీ 1150. చూడండి ఇంకో కలర్.
కలంకారీ బ్లౌజ్ తో భలే వచ్చేయండి sarees.
ఇది వరకు 1650 తక్కువ అమ్మలేదండి, ఇది కూడా ఆఫర్లు ఇస్తామండి.
సూపర్ అండి అసలు.
కలంకారీలో
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. Nirmala silks vijayawada.
ఇవన్నీ sarees అన్నమాట.
ఏదైనా
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1150. కంచి పట్టు sarees అన్ని ఇవన్నీ 2000 నుంచి 2500 ఆ రేంజ్ క్వాలిటీస్ చూపిస్తామండి. కొత్త డిజైన్స్ వచ్చినాయండి ఇవాళ. ఏ రోజుకు ఆ రోజు మన దగ్గర కొత్త డిజైన్స్ ఎప్పుడైనా వస్తూనే ఉంటున్నాయి అన్నమాట. ఇది బ్లౌజ్ అండి. శారీ చాలా హై క్వాలిటీ అండి ఇవన్నీ. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్స్ అండి. ఏ శారీ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 995 మేడం.
995.
కచింగ్ పాయింట్ కొద్దిగా 6 మీటర్ ఉంది కరెక్ట్ గా చెప్పాలంటే. వీటిలో మన దగ్గర ఒక 50 డిజైన్స్ రెడీగా ఉన్నాయండి. అందుకని చూపిస్తాను అనమాట.
కంచిపట్టు sarees అండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తం కూడా ఇప్పుడే వచ్చిందండి స్టాక్ అంతా. అసలు ఎంత పడుతుందండి?
ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్స్ అండి, 995 మేడం.
995, 1000 లోపే ఉందండి శారీ అయితే. చక్కగా నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని సెండ్ చేయండి.
చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే స్టాక్ అనేది ఈ sarees లో ప్రాబ్లం అంటే సింగిల్ సింగిల్స్ ఇస్తాడు ఇది. ఎందుకంటే ఇవన్నీ 2000 3000 అమ్మిన క్వాలిటీస్ అని అన్ని సింగిల్ సింగిల్ ఇస్తాడు. సో సేమ్ శారీ అంటే మా దగ్గర రెండో పీస్ కూడా ఉండట్లా. సో బట్ డిజైన్స్ అనేది మన దగ్గర 50 డిజైన్స్ ఉన్నాయి. సెలెక్షన్ మాత్రం బాగా ఇస్తున్నాం అనమాట. చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు. చూడండి, మీకు అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను ఇంకా, ఎందుకంటే చాలా చీరలకి బార్డర్స్ అర్థం అవ్వట్లేదు అంటున్నారు.
మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా కలర్స్ చాలా బాగున్నాయండి.
చూడండి, డిజైన్స్ అనేది కలర్స్ అనేది 50 రంగులు ఉన్నాయి దాదాపు మా దగ్గర. ఇప్పుడు ప్రజెంట్ 50 కలర్స్ ఉన్నాయి.
ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చెయ్యండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తే, లేకపోతే రాదు అన్నట్లు. సో ఇక దేనికి దానికి డిజైన్స్ ఇవన్నీ ఏదైనా 995 రూపాయలు పడుతుందండి.
క్లాస్ ఉన్నాయి. ప్రతిదీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, క్లియర్ గా అర్థం అవుద్ది. బార్డర్ ఏంటో, శారీ ఏంటో, సిల్వరా గోల్డా కాంట్రాస్టా బార్డర్ ఇవన్నీ మనం చక్కగా చూసుకొని కొనుక్కోవచ్చు. జనరల్ అంటే మనకి ఎప్పుడైనా సరే బార్డర్స్ అనేది చూసుకుంటే మనకి రియల్ లుక్ అనేది బాగుంటుంది అనమాట.
ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి, చూపిస్తాను.
సూపర్ ఉన్నాయండి. 995.
ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు రెడీగా 100 to 120 designs ఉన్నాయండి, కొత్త స్టాకు.
మంచి మంచి కలర్స్, డిజైన్స్ సూపర్ ఉన్నాయండి.
ఇటువంటి డిజైన్స్ ఇంకా చాలా ఎక్సలెంట్ గా ఉందండి.
ఏదైనా 995. వావ్,
ఇంకెన్ని డిజైన్స్ ఏ షాప్ లో కనపడవండి, గ్యారంటీడ్ గా చెప్తున్నా.
సూపర్ అండి. ఏదైనా 995 రూపీస్ ఉంది.
ఇది ఇంకా ఎక్సలెంట్ ఉంది, చాలా చాలా బాగుంది, అసలు మిస్ అవ్వమాకండి. సో ఏ శారీని తీసుకోమని కేవలం అంటే కేవలం 995 అండి. ఇంకో గ్రీన్ కలర్ అంటే ఇంకా చాలా బాగుంది.